హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. It's me Srihan. Andhra Pradesh రాష్ట్రంలోని లక్షలాది మంది రైతులకు ఇది నిజంగానే ఒక శుభవార్త అయితే వచ్చేసిందండి. పంట పెట్టుబడి సహాయం కోసం ఎదురు చూస్తున్న అన్నదాతలకు ఇది మంచి ఊరటనిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన రెండో విడత నిధులు ఈ నెలలోనే విడుదలయ్యే అవకాశం ఉందని వ్యవసాయ శాఖ వర్గాలు బలంగా సూచిస్తున్నాయి. మరి ఏ తేదీన విడుదల చేస్తారు, ఎంత విడుదల చేస్తారు, ఏ ఏ డాక్యుమెంట్లు సిద్ధం చేసుకోవాలి అనేది ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తాను. మీరు వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూస్తేనే మీకు వీడియో అనేది అర్థమవుతుందండి. సో ఇంకా లేట్ చేయకోకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రైతులకు ఆర్థిక స్థిరత్వాన్ని అందించాలనే లక్ష్యంతో రూపొందించిన ఈ పథకం కింద ఒకేసారి కేంద్రం ఇచ్చే PM Kisan Yojana నిధులతో పాటు రాష్ట్ర ప్రభుత్వం వాటాను కలిపి జమ చేయనున్నారు. అందుకే ఈ నెల 19వ తేదీ అంటే PM Kisan నిధులు విడుదల కానున్న రోజు, అదే రోజు ఆంధ్రప్రదేశ్ రైతులకు మరొక శుభదినంగా మారే అవకాశం ఉంటుంది. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు అందనున్న మొత్తం పెట్టుబడి సహాయం 7,000 రూపాయలు. ఇందులో కేంద్ర ప్రభుత్వం PM Kisan Yojana కింద ఇస్తున్న 2,000తో పాటు రాష్ట్ర ప్రభుత్వం తన వాటాగా అదనంగా 5,000 రూపాయలు కలిపి రైతుల బ్యాంక్ ఖాతాల్లో నేరుగా జమ చేస్తుంది. ఇప్పటికే ఈ ఏడాది ఆగస్టు నెలలో తొలి విడతగా 47 లక్షలకు పైగా రైతులకు ఈ 7,000 రూపాయల మొత్తాన్ని విజయవంతంగా అందించారు. ఈ పెట్టుబడి సహాయం వలన రైతులపై ఉన్న ఆర్థిక భారం కొంతమేర తగ్గుతుందని ప్రభుత్వం భావిస్తుంది. రెండో విడతలో కూడా ఇంతకు ముందు విడతలో లాగానే మొత్తం 7,000 రూపాయల నిధులు అన్నదాత సుఖీభవ పథకం కింద రైతుల ఖాతాల్లో జమ కానున్నాయి. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన PM Kisan Yojana యొక్క 21వ విడత నిధులు నవంబర్ 19వ తేదీన దేశవ్యాప్తంగా విడుదల కానున్నాయని కేంద్రం వ్యవసాయ శాఖ ధృవీకరించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా ఈ నిధుల సుమారు 11 కోట్ల మంది రైతులకు ఖాతాల్లోకి 2,000 రూపాయల చొప్పున జమ కానున్నాయి. ఈ PM Kisan నిధులు విడుదలైన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కూడా వెంటనే తమ అన్నదాత సుఖీభవ పథకానికి చెందిన వాటాను అంటే అదనంగా 5,000 రూపాయలను రైతులకు చెల్లించేందుకు సిద్ధంగా ఉందని వ్యవసాయ శాఖ వర్గాలు సూచిస్తున్నాయి. అందువల్ల నవంబర్ 19వ తేదీ లేదా ఆ వెంటనే రోజు నుంచి ఆంధ్రప్రదేశ్ రైతులు తమ ఖాతాల్లో అన్నదాత సుఖీభవ డబ్బులు జమ అవుతాయని ఆశించవచ్చు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కోట్లాది మంది రైతులకు ఇది నిజంగానే తీపి కబురు అన్నమాట. అన్నదాత సుఖీభవ మరియు PM Kisan పథకాల కింద రెండవ విడత ఆర్థిక సహాయం రైతుల ఖాతాల్లో జమ అయ్యేందుకు ముహూర్తం ఖరారైంది. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు చేసిన తాజా ప్రకటన ప్రకారం ఈ నెల 19వ తేదీన రైతులకు పెట్టుబడి సహాయం విడుదల కానుంది. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం వాటాగా 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున PM Kisan వాటాగా 2,000 రూపాయలతో కలిపి ఒక్కో రైతు ఖాతాలో నేరుగా 7,000 జమ కానున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం రైతుల సంక్షేమానికి ఇస్తున్న అత్యంత ప్రాధాన్యతకు ఈ నిధుల విడుదల ఒక నిదర్శనమని చెప్పవచ్చు. ఈ ఒక్క విడతలోనే రాష్ట్ర వ్యాప్తంగా 46,62,904 మంది రైతులు కుటుంబాలకు లబ్ధి చేకూరనుంది. ఇందుకోసం ప్రభుత్వం ఏకంగా 3.77 కోట్ల రూపాయలను విడుదల చేయనుంది. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన సూపర్ 6 హామీలో ప్రధానమైంది. ఇది ఒక భారీ మొత్తం రైతులందరికీ, ముఖ్యంగా విత్తనాలు, ఎరువులు వంటి ఖరీదైన వ్యవసాయ అవసరాలకు ఒక పెద్ద ఊరటనిస్తుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు స్వయంగా కడప జిల్లాలోని కమలాపురంలో జరిగే ఒక ప్రత్యేక కార్యక్రమంలో ఈ నిధులను లాంఛనంగా విడుదల చేయనున్నారు. ఈ కార్యక్రమం రాష్ట్రంలో వ్యవసాయ రంగానికి ప్రభుత్వం ఇస్తున్న గౌరవాన్ని, రైతుల పట్ల ఉన్న నిబద్ధతను తెలియజేస్తుంది. అర్హులైన ప్రతి రైతు కుటుంబానికి ఏడాదికి 20,000 చొప్పున పెట్టుబడి సహాయం అందించాలన్న లక్ష్యంతో ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తుంది. రైతులకు ఆర్థిక భరోసా కల్పించేందుకు అన్నదాత సుఖీభవ పథకం ఒక బలమైన వేదికగా నిలుస్తుంది. నిధులు విడుదలైన తర్వాత లబ్ధిదారులు తమ బ్యాంక్ ఖాతాలను, ముఖ్యంగా NPCI mapping సరిగ్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోవడం ముఖ్యం. సాంకేతిక లోపాల కారణంగా కొంతమందికి నిధులు జమ కావడంతో ఆలస్యం జరగవచ్చు. ఏదైనా సమస్య తలెత్తితే వెంటనే స్థానిక వ్యవసాయాధికారులను లేదా గ్రామ సచివాలయాలను సంప్రదించాలి. PM Kisan మరియు రాష్ట్ర ప్రభుత్వం నిధులను సక్రమంగా అందించేందుకు అధికారులు ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ అన్నదాత సుఖీభవ సహాయం రైతులకు పండగ వాతావరణాన్ని తీసుకొస్తుందని చెప్పడంతో సందేహం లేదండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. వాళ్ళు కూడా లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.